Hello friends, welcome to guide A to Z channel. ముందుగా అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం తొలి ఏకాదశి పండుగను ఆషాఢ మాసం శుక్లపక్ష ఏకాదశి రోజున జరుపుకుంటారు. ఈ రోజు విష్ణువుకు అంకితం చేయబడింది. దీనిని చాలా పవిత్రంగా భావిస్తారు. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో తొలి ఏకాదశి పండుగను జూలై ఆరవ తారీఖున జరుపుకుంటారు. తొలి ఏకాదశి యొక్క ప్రాముఖ్యతను గురించి తెలుసుకుందాం. ఈ ఏకాదశిని పద్మ, హరిశయని, దేవశయని ఏకాదశి లేదా ఆషాఢ ఏకాదశి అని కూడా పిలుస్తారు. ఈ రోజు నుంచి విష్ణువు యోగ నిద్రలోకి వెళ్ళి కార్తీక మాసంలోని శుక్ల ఏకాదశి రోజున మేల్కొంటారని నమ్ముతారు. ఈ నాలుగు నెలలను చాతుర్మాసం అంటారు. ఈ సమయంలో సాధన, ఉపవాసం, ఆధ్యాత్మిక పనులు ఫలవంతమైనవిగా పరిగణిస్తారు. అయితే వివాహం, గృహప్రవేశం వంటి శుభకార్యాలు నిషేధించబడ్డాయి. హిందూ మత విశ్వాసాల ప్రకారం దేవశయని ఏకాదశి రోజున ఉపవాసం ఉండటం వల్ల జీవితంలో ఆనందం, శాంతి, శ్రేయస్సు లభిస్తుంది. అలాగే ఒక వ్యక్తి పాపాల నుంచి విముక్తి పొంది మోక్షం పొందుతాడు. తొలి ఏకాదశి రోజున విష్ణుమూర్తికి ఎంతో ప్రీతికరమైనటువంటి జొన్న పేలాల పిండిని బెల్లంతో కలిపి నైవేద్యం పెట్టి దాన్ని ప్రసాదంగా తీసుకుంటారు. ఈ రోజున చేసినటువంటి ఉపవాసం కూడా చాలా సత్ఫలితాన్ని ఇస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి మరియు కామెంట్ చేయండి. Thank you very much.